S Manikanta Reddy, SEB inspector, Jaggayyapeta SEB station. ఈరోజు గౌరవ SEB additional SP K Ramakrishna Prasad గారి ఆదేశాల మేరకు ఈరోజు తెల్లవారుజాము 4 గంటలకి గరికపాడు మార్కెటింగ్ యార్డ్ చెక్ పోస్ట్ దగ్గర వాహనములను తనిఖీ చేయుచుండగా తెలంగాణ రాష్ట్రం నుంచి ఒక ద్విచక్ర వాహనం ఆ వైపుకు వచ్చుచుండగా దాన్ని గమనించి అనుమానాస్పదంతో ఆ వాహనమును తనిఖీ చేయగా వాహనము సీటు కింద ఈ యొక్క మద్యం సీసాలను గుర్తించడం జరిగింది. సదరు వ్యక్తి పాత నిందితుడిగా గుర్తించి ఆ యొక్క వాహనం కింద మద్యం సీసాలను స్వాధీనం చేసుకుని అతన్ని ప్రశ్నించగా అతను జగ్గయ్యపేట ప్రాంతంలో విలియంపేట గ్రామ ప్రాంతానికి చెందిన వ్యక్తిగా గుర్తించాము. అతన్ని మరింత లోతుగా విచారించగా అతను కోదాడ మండలం రామాపురం క్రాస్ రోడ్ నుంచి సదరు మద్యం సీసాలను భారీ ఎత్తున కొనుగోలు చేసి కొద్ది కొద్దిగా వాహనముల్లో ఈ యొక్క విలియంపేట ప్రాంతానికి తరలించి అక్కడ విలియంపేట గ్రామాని ప్రాంతానికి చెందినటువంటి 6 వ్యక్తులకు వాటిని సరఫరా చేస్తున్నట్టు గుర్తించాము. ఈ సందర్భంలో ఆ 6 వ్యక్తులను కూడా ఈ యొక్క అరెస్ట్ చేసి మొత్తం మద్యం సీసాలను 525 మద్యం సీసాలను స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఈ యొక్క దాడుల్లో మొత్తం 7 వ్యక్తులను విలియంపేట ప్రాంతానికి చెందినటువంటి 7 వ్యక్తులను మొత్తం అది అరెస్ట్ చేసి ఒక బైక్ను మరియు ఈ యొక్క వాహనం నడిపిన వ్యక్తి యొక్క స్మార్ట్ ఫోన్ కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఈ స్మార్ట్ ఫోన్ సహాయంతో ఇతని యొక్క ఈ యొక్క మద్య విక్రయాలకు సంబంధించిన ఆర్డర్స్ తీసుకోవడం, దానికి సంబంధించిన ఫోన్ పే తదితర చెల్లింపులన్నీ కూడా ఈ స్మార్ట్ ఫోన్ ద్వారా జరుగుతున్నాయని గుర్తించి ఈ స్మార్ట్ ఫోన్ కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఈ విధంగా జగ్గయ్యపేట ప్రాంతంలో, విలియంపేట ప్రాంతంలో ఈ విధంగా అక్రమ మద్యానికి సంబంధించిన రాకెట్ను ఛేదించడం జరిగింది. ఈ విధంగా ఎవరైనా సరే అక్రమంగా ఈ యొక్క తెలంగాణ రాష్ట్రానికి చెందిన మద్యం అయితే కానీ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందిన మద్యం అయితే కానీ అక్రమంగా కలిగి ఉన్నట్లయితే ఈ విధంగా అక్రమంగా రవాణా చేసినా అమ్మినా కూడా కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించడం జరుగుతుంది.